యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 4-5 వచనాలు. యెహోవాను ఎరిగిన వారు ఎవరు అంటే వారు ఘనులుగా ఉంటారు, వారు ఘనులు. రెండవదిగా యెహోవాను ఎరుగని వారు, ఎరిగిన వారు, రెండవదిగా ఎరుగని వారు. వారు ఎవరు అంటే వారు బుద్ధి లేని వారు, వారు బుద్ధి లేని వారు. నేను ఎంచుకున్న అంశం ఏమిటంటే రెండవదిగా మొదటిగా చెప్పాలని ఆశపడుతున్నాను. ఎవరు బుద్ధి లేని వారు అంటే వారు యెహోవాను ఎరుగని వారు, వారు యెహోవాను ఎరుగని వారు. పరిశుద్ధ గ్రంథంలో యెహోవాను ఎరుగని బుద్ధి లేని వారు వారి జీవితాలు ఎలా ఉంటాయంటే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30 వచనంలో వారు యెహోవాను అలక్ష్యం చేస్తారు. రెండవదిగా నిర్గమకాండము 17వ అధ్యాయము 7వ వచనంలో వారు యెహోవాను శోధిస్తారు, వారు యెహోవాను శోధిస్తారు. మూడవదిగా యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనంలో వారు తిరుగుబాటు చేస్తారు, తిరుగుబాటు చేస్తారు. నాలుగవదిగా లేవీకాండము 22వ అధ్యాయము 9వ వచనంలో వారు యెహోవా విధిని అపవిత్రపరుస్తారు. అనగా ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను వారు ఏం చేస్తారంటే వారు విధిని అతిక్రమించి అపవిత్రపరుస్తారు. అనగా విధిని అతిక్రమించి, అనగా పరిశుద్ధిని అతిక్రమించి వారు అపవిత్రపరుస్తారు. పరిశుద్ధంగా ఉన్న దానిని వారు ఏం చేస్తారంటే ఎవరు బుద్ధి లేని వారు దానిని అపవిత్రపరుస్తారు. చివరగా వారు యెహోవాను తృణీకరిస్తారు, వారు యెహోవాను తృణీకరిస్తారు, తృణీకరిస్తారు. ఇదంతా ఎవరు చేస్తారంటే, ఇవన్నీ ఎవరు చేస్తారంటే బుద్ధి లేని వారు చేస్తారు. ఇవన్నీ యెహోవాను ఎరుగని వారు, యెహోవాను ఎరుగని వారు చేస్తారు. కానీ నిజానికి వారు యెహోవా తెలియదు అంటారా? ఖచ్చితంగా యెహోవా తెలుసు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తెలియదంటారా? మోషే ఎన్ని మాటలు చెప్పినా ఇశ్రాయేలు ప్రజలు అస్సలు ఆ మాటలకు లోబడనొల్లక అస్సలు చాలా వారున్న స్థితిలోనే ఉండాలని ఆశపడుతూ వారిని ఎంత రక్షించాలని ఆశపడిన మోషే భక్తుడు అసలు ఇశ్రాయేలు ప్రజలు ఆ మాట వినలేదు. నేను అంటాను, ఎవరు తిరుగుబాటు చేస్తున్నారు, ఎవరు దేవుని మాట అలక్ష్యం చేస్తున్నారు, ఎవరు దేవుణ్ణి శోధిస్తున్నారు, ఎవరు ఆయన విధిని అపవిత్రపరుస్తున్నారు, ఎవరు యెహోవాను తృణీకరిస్తున్నారు అంటే వారు బుద్ధి లేని వారు ఎలా అయ్యారంటే వారు యెహోవాను ఎరిగిన వారే అయినప్పటికీ ఆ ఎరుగని స్థితిలో వారు ఉండి వారి జీవితాలను అలా కొనసాగిస్తున్నారు, అలా కొనసాగిస్తున్నారు. కొనసాగిస్తున్న సమయం.